దొంగ తిరుగులతోటి మనకు ఉద్యోగాలు వచ్చినాయి, మనకు పదవులు వచ్చినాయని కనీసం విద్య పైన కానీ ఉద్యోగాల పైన కానీ ప్రభుత్వ పరిపాలన పైన అవగాహన లేకుండా నేటి పాలకుల పనితీరు ఉంది. ఎట్లుందంటే తెల్లోళ్ళు పంపించేస్తే నల్లోడు వచ్చినట్టుంది. కానీ ఇది విద్యార్థులకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ మేలు జరిగేటట్టుగా ఈ ప్రభుత్వ పనితీరు లేదు. అదేవిధంగా ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఎన్నో మాటలు చెప్పినాం. మనం ఎంతో మంది ఆయన తోటి నేటి సమావేశానికి చేసినటువంటి బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు మరియు పార్లమెంట్ మెంబర్ గారు ఆర్ కృష్ణ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.
Are Krishna నాయకత్వం,
ఐజీఆర్ కృష్ణ గారి నాయకత్వం
are Krishna నాయకత్వం.
ఈరోజు ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏదైతే ఉందో సక్రమంగా నిర్వహించకుండా మళ్ళీ విద్యార్థులని, విద్యార్థి నాయకులని అందరినీ కూడా రోడ్ల మీద పడేసి ధర్నాలు చేపించడం, అదేవిధంగా లాఠీలతో మళ్ళీ దాడులు చేపించడం, పాత తెలంగాణ ఏదైతే ఉందో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ వైభవాన్ని మళ్ళీ చూపెడుతుంది ఈ ప్రభుత్వం. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, నిన్న మొన్న చూస్తున్నాం, ఇదే రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పని చేయకుండా పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కలుసుడు, మా తిరుపతి లడ్డల సగం భాగాలేరి, మాకు మండలాల గ్రామాలు ఈ కాదు మాకు కావాల్సింది. మేము తిరుపతి లడ్డొద్దు, మాకు ఏ అయినా మాకు ఉద్యోగాలు కావాలి, మా పిల్లలకు కావాల్సినటువంటి ఉద్యోగ భర్తీలు కొనసాగించు. అదేవిధంగా ఏదైతే ఉందో ఈ రోజు మాకు జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించబడుతున్నాం. ఇది చదువుకోకుండానే కనీసం దవాఖాన ఇప్పటికే 3-4 సార్లు టెస్టులు పెట్టి ఫిల్టర్ చేసి చేసేసి ఉన్న వాళ్ళకు కూడా ఏదైతే యుద్ధ ప్రతిపాదన డిఎస్సి ప్రకటన చేయకుండా టకాటకా డిఎస్సి చేస్తే విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా నిరుద్యోగులు చాలా మంది ఇప్పటికీ సరైనటువంటి ఉద్యోగ భర్తీ లేక ఎందరో నిరుద్యోగులు పెళ్లిళ్ళు కాక వాళ్ళకి సరైన సదుపాయాలు లేక యూనివర్సిటీలో అడ్మిషన్ లేక ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు ఒక కేసీఆర్ గద్దె దించినట్టు నిరుద్యోగుల వల్లనే అయింది. మళ్ళీ కూడా నిన్ను నువ్వు ఆయన గద్దె దించిన నేను గద్దె ఎక్కించినావు. నువ్వు ఇదే కనుక వైఖరి మానుకోకపోతే ఖచ్చితంగా నీకు కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఎన్నికైన కొంతమంది ఎమ్మెల్సీలు కానీ కొంతమంది అవగాహన లేని నాయకులు కానీ పేర్లు కూడా చెప్తాం. ఎందుకంటే వాళ్ళ పనితీరు చూసినట్టయితే ఇలా మల్లన్న గారు కానీ అది ఆ పిల్లగాడు బల్మూరు వెంకట్ కానీ వాళ్ళ విధానాన్ని మార్చుకుని నిరుద్యోగుల పట్ల వాళ్ళు ట్రోల్ చేసే సోషల్ మీడియా ట్రోల్స్ కానీ వాళ్ళు మాట్లాడే విధానాలు కానీ కనీసం అవగాహన లేదు. ఆ బల్మూరు వెంకట్ అనే అబ్బాయికి ఏం అవగాహన లేకుండా ఒకటే నువ్వు తీసుకొచ్చి ఇక్కడ పెడితే నిరుద్యోగులంతా వాళ్ళు తెలుగు వాళ్ళు బోగస్ లీడర్లు, ఇలాంటి మాటలు మానుకోవాలి. ఎందుకంటే ఉద్యోగాలు రావడం కూడా కడుపు మండుతాడు, దాడులు కూడా వెనకకు తగ్గరు. మేము ఇదే సభ వేదికగా చెప్తాను, నీ విధానాన్ని మార్చుకుని ఇదే తీన్మార్ మల్లన్న గారు కూడా ఎందరో మంది నిరుద్యోగులు తీసుకొచ్చి మాట్లాడిపించింది. వాళ్ళ యొక్క పనితీరు దాటిన తర్వాత ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నది ఏంటంటే ఎవరైతే గట్టిగా మాట్లాడుతారో వాళ్ళని పట్టుకుని వాళ్ళు నిరుద్యోగులు గారు, వాళ్ళు ఉద్యోగ సంబంధించిన గారు, వాళ్ళు ఆ పార్టీలు ఏ పార్టీ అనేది కాదు ప్రశ్నించడం ఏదైతే ఉన్నదో ప్రజాపక్షం తరఫున ప్రశ్నిస్తాం. వాళ్ళందరినీ పట్టుకొని వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇలాంటి విధానాన్ని మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. కనుక మీరు ఒక పదవి వచ్చింది కనుక ఆ పదవి ప్రకారం.
కనుక ఈరోజు ఈ డిఎస్సి వాయిదా వేయాలనే అంశంపై వచ్చినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, డిఎస్సి వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ మరొకసారి కలుసుకోవాలంటూ విజ్ఞప్తి చేస్తాము.
రామ్మూర్తి అన్నకి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ విద్యార్థి నిరుద్యోగ సమైక్య ఆధ్వర్యంలో మన బిడ్డల ఉద్యోగాల కోసం పోరాడదాం, నిరుద్యోగుల.